Prabhas నటించిన latest movie the Rajasaab Sankranti కానుక వరల్డ్ వైడ్ గా నైన్త్ రోజున రిలీజ్ అయిన విషయం అందరికీ తెలుసు. అయితే ఈ సినిమా కొద్దిగా నెగిటివ్ టాక్ తోనే స్టార్ట్ అయింది. మిక్స్డ్ టాక్, అటు పాజిటివ్ కాదు ఇటు నెగిటివ్ టాక్, కొంత మిక్స్డ్ టాక్ తో జనాల్లోకి వెళ్ళింది అనమాట. ఎనీవే మన ఛానల్లో the Rajasaab collections యొక్క వీడియో చేస్తా ఉన్నాం. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే the Rajasaab ఇప్పటి వరకు అంటే ఇన్ని రోజులుగా నైన్త్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. టోటల్ గా సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికి సిక్స్టీన్ డేస్ అవుతుంది. ఇక ఫిఫ్టీన్ డేస్ కలెక్షన్స్ వచ్చేసి మూవీకి ఎలా ఉన్నాయి అంటే త్రీ హండ్రెడ్ క్రోర్స్ కూడా దాటలేదు అంటూ ఇండస్ట్రీ వర్గాల నుంచి వస్తున్న టాక్ అనమాట. సో ఈ మూవీని మూడు వందల కోట్ల పైనే బడ్జెట్ తో నిర్మించారు. చెప్పాలంటే మూవీ కొద్దిగా లాస్ట్ లో ఉందనే చెప్పాలి. మరి ఇంకెన్ని రోజులు నడుస్తుందో, ఇంకెన్ని కోట్ల కలెక్షన్స్ వస్తాయో తెలీదు. బట్ మూవీ అయితే కొద్దిగా లాస్ట్ లోనే నడుస్తుంది. బట్ ఓవరాల్ గా Prabhas వల్లనైతే కలెక్షన్స్ వస్తా ఉన్నాయి. చూద్దాం మరి ఓవరాల్ కలెక్షన్స్ ఇంకెంత వస్తుందో, ఎన్ని కోట్లు రాబడుతుందో, ఇంకెన్ని రోజులు ఆడుతుందో మూవీ చూడాలి. ఇంకా అఫీషియల్ గా అయితే ఏం పోస్టర్ రిలీజ్ చేయలేదు త్రీ హండ్రెడ్ క్రోర్స్ దాటినట్టు. చూద్దాం మరి మూవీ ఇంకెన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో ఎండింగ్ వరకు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.